తెలంగాణ గ్రామ పంచాయతీల ఓటర్ల జాబితా డౌన్లోడ్ చేయడంపై సులభమైన విధానం. ముందుగా క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి తెలంగాణ స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఓటర్ల జాబితా అని టైప్ చేయండి. తెలంగాణ స్టేట్ ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్పై క్లిక్ చేయండి. అక్కడ మీ జిల్లా, మండలం, గ్రామ పంచాయతీ వివరాలు సెలెక్ట్ చేయండి. క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి వార్డ్ వైజ్ డేటా బటన్పై క్లిక్ చేయండి. మీ వార్డు ఓటర్ల జాబితా స్క్రీన్పై ప్రత్యక్షమవుతుంది. దీన్ని డౌన్లోడ్ చేసుకోవాలంటే కుడివైపున ఉన్న మూడు చుక్కలపై క్లిక్ చేసి ప్రింట్ ఆప్షన్పై క్లిక్ చేసి పీడీఎఫ్ను సేవ్ చేయండి. మీ ఫోన్లో పీడీఎఫ్ రూపంలో డౌన్లోడ్ అవుతుంది. హే గాయ్స్, నా లేటెస్ట్ వీడియోని లైక్ చేయండి. Thanks for watching.